ప్రమీలాదేవి ముప్పై రెండవ వర్ధంతి సందర్భంగా అన్నదానం. నెల్లూరు నగరంలోని స్థానిక మద్రాస్ బస్టాండ్ దగ్గర గల రెడ్ క్రాస్ హాస్పిటల్లో ఉన్నటువంటి పిల్లలకు ఎల్సీఐఎఫ్ కోఆర్డినేటర్ లయన్ పేర్ల సీతారాం అమ్మ ప్రమీలాదేవి ముప్పై రెండవ వర్ధంతి సందర్భంగా మరియు రాము బాల్యమిత్రుడు లండన్లో సెటిల్ అయినటువంటి హైదరాబాద్ వాస్తవ్యులు వారి కుమార్తె కాశీ పూర్ణిమ పుట్టినరోజును పురస్కరించుకొని పినాకిని లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో అన్నదానం చేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో president lion Seshadri Sudheer, lion Perla Sitaram, lion Sriram Suryanarayana, lion Kumar, Madhu Mahendra తదితరులు పాల్గొన్నారు.
Nellore Pinakini Lions Club President, M J F Lion Seshadri Sudheer, Secretary Lion Prakasarao, Treasurer Lion M J F Mohan Krishna. ఈరోజు మన రెడ్ క్రాస్లో ప్లాస్టిక్ సెంటర్లో స్టూడెంట్స్కి అన్న సంతర్పణ కార్యక్రమాన్ని మన past president, district L C F coordinator, P M J F Lion Perla Sitarama గారు సీతారామరావు గారు వారి అమ్మగారు ప్రమీలారాణి గారి వర్ధంతి సందర్భంగా మరియు వారి బాల్యమిత్రులు విఆర్ హై స్కూల్ పాఠశాల బాల్య బాల్యమిత్రులు బాలసుబ్రహ్మణ్యం గారు, వారు హైదరాబాద్ వాస్తవ్యులు, లండన్లో సెటిల్ అయినారు.
నెక్స్ట్ అధ్యక్షుడు లైన్లో
వారి సతీమణి సంధ్యారాణి గారి పుట్టినరోజు పురస్కరించుకొని ఈరోజు ఇక్కడ మధ్యాహ్నం ఫుడ్ అరేంజ్ చేయడం జరిగింది.
సార్
ఈ అన్న సంతర్పణ కార్యక్రమానికి మన లయన్ సూర్యనారాయణ గారు, లయన్ కైకపల్లి కుమార్ గారు, మధు గారు, మహేంద్ర గారు వీరందరూ హాజరవడం జరిగింది.
అటెండ్ అటెండ్
వీరందరూ వీరందరికీ ధన్యవాదాలు.
మా అమ్మగారి వర్ధంతి సందర్భంగా మరియు మా స్నేహితుడు ఒకతను అన్న సంతర్పణ కార్యక్రమానికి ఎక్కడైనా చేయమని అడగ్గా ఈరోజు ఇద్దరం కలిసి మన రెడ్ క్రాస్ సంస్థలో భోజనం ఏర్పాటు చేశాము. ఈ కార్యక్రమానికి మన లయన్స్ క్లబ్ పినాకిని అధ్యక్షుడు సుధీర్ గారు, ట్రెజరరు మోహన్ కృష్ణ గారు, మన లయన్ మెంబర్స్ అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. నిజంగా ఈ రెడ్ క్రాస్లో ఈ మానసిక పిల్లలకి మనం చేసే ఆ యొక్క అన్న సంతర్పణ కార్యక్రమంలో ఎంత తృప్తిగా ఉంటుందంటే, నిజంగా వారికి వడ్డించేటప్పుడు కానీ ఆ పిల్లలు తినేటప్పుడు కానీ చేసిన వాళ్ళకి ఎంతో తృప్తిగా ఉంటుంది. అందువలన ఈ యొక్క సంస్థకి కావలసిన ఈ ఎంఎస్ఆర్ స్పాస్టిక్ సెంటరు, ఈ సంస్థలో కూడా పలు ఎంప్లాయీస్ అందరూ కూడా ఉన్నారు ఈ పిల్లల కోసం. ఈ సంస్థకి మనం ఎంతైనా చేసినా మనకి చాలదు. అందువల్ల ఈ సంస్థకి మన లయన్ మిత్రులు మరియు స్నేహితులు అందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాము. త్వరలో ఈ సంస్థలో ఒక ముగ్గురు నలుగురు కలిసి ఒక మూడు కంప్యూటర్లు కూడా ఇస్తున్నాము. ఆ కార్యక్రమం కూడా మన అధ్యక్షుల వారి ద్వారానే ఈ కార్యక్రమం జరుగుతుంది. అందరికి కూడా తెలియజేస్తున్నాము. Thank you.